సో ghanaలో కళ్ళు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారో అని చూపించడానికి చాలా దూరం నుంచి రిస్క్ తీసుకొని ఈ వాటర్లో మేము వెళ్తున్నాం ముగ్గురము. ప్లస్ మాతో పాటు ఉన్నారు లోకల్. హలో
పోయండి.
హలో. వీళ్ళు ఎలాగా కళ్ళుని తీస్తున్నారు చెట్టు నుంచి అని చెప్పని వీడియో కోసం అయితే చాలా దూరం వచ్చాం. ఆల్మోస్ట్ ఒక రివర్ క్రాస్ చేసి ఈ చెట్లలో చాలా దోమలు మామూలుగా లేదు. అసలు వీళ్ళు ఎక్కడ ఇలా ఎలా ఉంటున్నారో అర్థం అవ్వట్లేదు పాపం. కళ్ళు తీస్తున్నారు, కళ్ళు తీయడానికి చెట్టునైతే మొత్తం నరికి పడేస్తున్నారు. ఇప్పుడు మాకు కూడా కొంచెం టేస్ట్ చేయడానికి కళ్ళు ఉందా అని చెప్పానంటే ఓకే ఆల్రెడీ కళ్ళు ఇది ఓకే యా ఆఫ్రికా ఏది దొరికితే అదే. తర్వాత సో వైన్ అయితే చాలా స్వీట్గా ఉంది. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే వీళ్ళేదో కల్తీ చేసేస్తున్నారు, దాంట్లో షుగర్ కానీ అలాంటిది ఏమైనా వేస్తున్నారు అనుకున్నాను. బట్ షుగర్ ఏమీ లేదు. ఇది మీకు పామ్ ట్రీ అన్నాను కదా, వీళ్ళు తీసే చెట్టు ఇది పామ్ ఆయిల్ ట్రీ. ఇది చూడండి
ఫ్రూట్ వచ్చింది
ఇక్కడ, ఇది పామ్ ఆయిల్ ట్రీ. ఈ చెట్టు నుంచి వీళ్ళు కళ్ళు తీస్తున్నారు. మేబీ అందుకే చాలా స్వీట్ ఉందేమో. మన ఈత చెట్టు నుంచి అయితే అది ఒక్కొక్క చెట్టుకి స్వీట్ ఉంటుంది, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ ఇది చాలా స్వీట్గా ఉంది.